ప్రజాధికారులకి ప్రభుత్వాధికారులకి మంచివారైన మనుషులందరికీ కూడా మనవి చేస్తూ హెచ్చరించే విషయం ఏంటంటే మా ప్రియతమ నాయకులు అపర ఆడవారు స్వరూపులు వేద వేదాంగ పండితులైనటువంటి శ్రీ రంగరాజన్ గారి పైన జరిగినటువంటి ఈ దాడిని యావత్ వైదిక సిబ్బంది అంతక బాధ్యక పరిచారకాది సమస్త కూడా ఖండిస్తున్నాం ఇటువంటి చరిత్రలో పునరావృతి రాకుండా అధికారులు ప్రభుత్వాధికారులు చర్య తీసుకోవాలని అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాం ఎవరైతే దౌర్జన్యం చేశారో వారికి మా శాపము మా శత్రం అని మేము తెలియజేస్తున్నాం స్వస్తి శ్రీస్ ూరు బాలాజీ దేవాలయ ప్రధాన రక్షకు రంగరాజన్ గారికి మేము మద్దతు చెప్తున్నాము అదేవిధంగా మనకు ఆన్లైన్ మాధ్యమంలో కూడా తెలుస్తుంది రామరాజు స్థాపకులు ఎవరో వెళ్ళి మన రంగరాజన్ గారిని కూడా బాధ పెట్టినట్టుగా వారి మీద దాడి చేసినట్టుగా మనకు తెలుస్తుంది మేము ఇది ఆంజనేయ స్వామి దేవస్థానం వైదిక బృందర కూడా ఖండిస్తున్నాం వారికి మా కొండపట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి వారి తండ్రిగా అనేటువంటి సౌందర్య రాజన్ గారి కూడా అగ్నిభావ సంబంధం చాలా కారణంగా ఉంది ఏది ఏమైనప్పటికీ కూడా ఆలయంలో ఉండే అర్చకులందరూ కూడా నిరంతరం భగవంతుణ్ణి నమ్ముకొని వారికి సేవ చేస్తున్నారు వారు రామరాజ స్థాపనకి ఎప్పటిండో కూడా పాటు పడుతున్నారు ఎవరో కొత్తగా వచ్చి వారు నేర్పవలసింది కూడా ఏమీ లేదు వారు నేర్పాలనుకుంటే కూడా వారు మత మార్పులు చేస్తున్నట్టు హిందువులను మార్చాలి తప్ప అర్చకుల మీద ఇలా దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం అర్చకులందరూ కూడా నిరంతరం భగవంతుడు సేవ చేస్తూ భక్తులకు హిందూ సామ్రాజ్యాన్ని భక్తిని పెంపొందిస్తున్నారు రంగరాజన్ గారు మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ దేవాలయం అక్కడ వెళ్లి చూసినట్టయితే హిందువుల యొక్క గొప్పతనం వారు చేస్తున్నటువంటి సేవలు కూడా మనం ఎంతో కూడా ప్రశంసనీయంగా ఉంది వారు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టంలో కూడా అనేక మార్పులు చేయడానికి వారు గాని వారి తండ్రి గారు సుందర రాజన్ గారు గారు కూడా ఉన్నారు మా అర్చకులందరూ కూడా కలుపుకొని సంవత్సరాలుగా కూడా వారు సేవ చేస్తూ సేవ చేస్తున్నారు అలాంటి వారిని దాడి చేయడానికి మేము అందరం కూడా ఖండిస్తున్నాం దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ఆ యొక్క దేవాదాయ శాఖ మంత్రి కొండ సులేఖ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇదే విధంగా ఏ దేవాలయం అర్చకులు అయినప్పటికీ కూడా ఏ ఆగమైనా కావచ్చు ఏ సాంప్రదాయమైన ఏ సాంప్రదాయమైనా కావచ్చు అర్చకులందరికీ కూడా ఆరు వెండుదండుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం శ్రీమతి రామాను జయ హనుమాన్ జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ